మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఒక్క నిమ్మబద్దతో చాలా చేయవచ్చు. అవి తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. అవును, ఒక్క నిమ్మబద్ద మనకు చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. రాత్రి పనుకునే ముందు నిమ్మకాయను కట్ చేసి మీ మంచంపై పెట్టుకుంటే మంచి స్వచ్ఛమైన గాలిని మనకు అందే విధంగా చేస్తుంది. ఆందోళనను, ఒత్తిడిని దూరం చేస్తుంది. ఇతర ఆలోచనలు రాకుండా చక్కని నిద్ర పట్టే విధంగా చేస్తుంది. రాత్రి పనుకునే ముందు గది నాలుగు మూలల్లో నాలుగు నిమ్మబద్దలు ఉంచితే దోమలు పోతాయి. దోమల సమస్య మనల్ని బాధించదు. ఆరోగ్యకరమైన దంతాలు తెల్లగా అందంగా ఉంటాయి. మరి అలా తెల్లగా రావాలంటే నిమ్మబద్దతో దంతాలపై రుద్దితే దంతాలు తెల్లగా ఆరోగ్యంగా ఉంటాయి. చుండ్రు సమస్య పోవాలంటే నిమ్మబద్ద తీసుకుని తలకు రాసుకుని అరగంట తరువాత తలస్నానం చేస్తే చుండ్రు మాయం అవుతుంది. అంతేకాదు, జుట్టు పెరగటంలో కూడా చాలా సహాయం చేస్తుంది. మనం ఇంట్లో అనేక పనులు చేస్తుంటాం. అలాంటప్పుడు గోళ్ళ చుట్టూ మరియు లోపల మురికి చేరుతుంది. దానికి నిమ్మబద్దతో గోళ్ళపై రుద్దితే గోళ్లు శుభ్రంగా ఆరోగ్యంగా ఉంటాయి. నిమ్మబద్దను పెదవులపై తేమ పెంచడానికి, అందంగా కనిపించడానికి ఉపయోగిస్తారు. నిమ్మబద్దను పెదవులపై రుద్దితే పెదవులపై తేమ పెంచుతుంది. పగిలిన పెదవులను మామూలుగా చేసి పెదవులు అందంగా కనిపించేలా చేస్తుంది. నిమ్మబద్దను ముఖంపై రాసుకొని అరగంట తరువాత చల్లటి నీటితో ముఖం కడుక్కుంటే మొటిమలు పోతాయి. నిమ్మబద్దతో మెడ ప్రాంతంలో, చంకలలో మరియు మోచేతి నలుపులు ఉన్న చోట రుద్దితే నలుపులు నిదానంగా పోతాయి. కాయగూరలు మనం ప్రతిరోజు కత్తితో లేదా కత్తిపీటతో కోస్తాం. ఈ నిమ్మబద్దతో కత్తి లేదా కత్తిపీట మీద రుద్ది కొంచెం సేపు అయ్యాక కడిగి వేస్తే చాలు, అందులో క్రిములు వృద్ధి చెందకుండా ఉంటాయి. ఎందుకంటే మనం వారానికో లేదా తరచూ మాంసం కూడా కోస్తుంటాం. అలా మాంసం కోసినప్పుడు వాటిపై క్రిములు వృద్ధి చెందుతాయి. అలాంటప్పుడు నిమ్మబద్దను దానిపై రుద్దితే ఆ క్రిములు వృద్ధి చెందకుండా చంపివేస్తుంది. ఫ్రిడ్జ్లో దుర్వాసన రాకుండా ఒక నిమ్మబద్ద సగం అందులో పెట్టండి, దుర్వాసన రాదు. మన ఇండ్లలో కుళాయిలపై మచ్చలు వస్తుంటాయి. ఈ నిమ్మబద్దతో వాటిపై రుద్దితే అవి మెరుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.